హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్తో కర్రీని మంచి రుచికరంగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ కాలీఫ్లవర్ కూర అయితే గ్రేవీ కాకుండా ఫ్రై కాకుండా రైస్లోకి చపాతీలోకి మంచి రుచికరంగా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది మరియు కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే ఈ కాలీఫ్లవర్ కర్రీని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కూర కోసం కాలీఫ్లవర్ని ఒక ఏడు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇలా కాలీఫ్లవర్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నాను. మరీ ఎక్కువగా కూడా పెద్దగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మీడియం సైజు ఉండేటట్లు కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేసుకుంటే మనకి తొందరగా ఉడికిపోయి కూర అనేది టేస్టీగా ఉండదు. ఇలా కట్ చేసిన ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక రెండు సార్లు వాటర్తో కడుక్కోండి. తర్వాత దీనిలో తగినన్ని వాటర్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని సాల్ట్ అంతా కూడా వాటర్లో కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి ఈ గిన్నెను. నీళ్ళు కొద్దిగా వేడై మనకి కాలీఫ్లవర్ కొద్దిగా ఉడికే వరకు ఉంచుకోవాలండి. మరీ ఎక్కువ కూడా ఉడికించుకోకూడదు. నీళ్ళు కొద్దిగా బాగా వేడైతే సరిపోతుంది. ఇలా మధ్యలో ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో వేసి ఉడికించుకోవడం ద్వారా కాలీఫ్లవర్ మధ్య మధ్యలో పురుగులు ఉంటాయండి, అవి ఈ వేడికి పోతాయి. అందుకే మనము ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా కొద్దిగా పొగలు వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఉడికించుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా స్ట్రైనర్లోకి వేసుకోవాలి. ఇలా వెంటనే స్ట్రైనర్లోకి వేసుకోవడం వలన మనకి కాలీఫ్లవర్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుందండి. అందుకే వెంటనే స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పోపు దినుసులన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం వేసిన అల్లం పసుపు అంతా కూడా ఈ కాలీఫ్లవర్ ముక్కలకి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి.
ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం ఈ కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని మంచిగా ఉడికించుకోవాలండి. ఇలా ఒక వన్ మినిట్ వరకు మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒకటి లేదా రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు కొద్దిగా ఉడికే వరకు ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు మరీ మెత్తగా ఉడికితే కూడా మనకి కూర అనేది టేస్టీగా అనిపించదండి. అందుకే ఎక్కువగా ఉడికించుకోకండి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాలీఫ్లవర్ కూరను ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ కాలీఫ్లవర్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే cauliflowercurry రెడీ అయిపోయింది. ఈ cauliflowercurry అయితే చాలా టేస్టీగా ఉందండి. రైస్లోకే కాకుండా చపాతీలోకి కూడా మంచి రుచికరంగా ఉంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.